Hi friends, welcome to my channel. April ఎనిమిది మంగళవారం రోజున మాతాత్రయ ఏకాదశి ఎంతో శక్తివంతమైన ఏకాదశి, మళ్ళీ మళ్ళీ మనకు రాదు కాబట్టి ఈ ఏకాదశి రోజున మనం వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే మనకు ఎంతో ఐశ్వర్యం కలుగుతుంది, మనకు ఏడు జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే వెంకటేశ్వర స్వామికి ఉపవాసం ఎలా ఉండాలి మరియు ఏకాదశి అంటే ఎంతో విశిష్టమైనది. చాలామంది ఏకాదశి రోజున కూడా ఉపవాసం ఉంటూ ఉంటారు. అయితే ఈ ఏకాదశికి ఎందుకు అంత విశిష్టత ఉంది, ఉపవాసం రోజున ఏం తినాలి, వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. వీడియోని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఏకాదశిని కామద ఏకాదశి అని కూడా అంటారు. అయితే ఈ ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంది. ఏకాదశి రోజున మనం ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తల స్నానం చేసిన తర్వాత మనం పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ చీరను కట్టుకోవాలి. అలాగే మనం ఆ రోజున నుదుటిన సింధూరం పెట్టుకోవాలి. ఉదయాన్నే అంటే బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేచి మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం ఇంటి గుమ్మ ఇంటి గుమ్మం ఏదైతే ఉంటుందో ప్రధాన ద్వారానికి మనం పసుపు కుంకుమలతో అలంకరించిన తర్వాత డోర్ మీద మనం స్వస్తిక్ గుర్తుని రాసినట్లయితే మనకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఆ రోజున మనం స్నానం చేసిన తర్వాతనే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామిని గంధం పెట్టి బొట్టు పెట్టి అలంకరించిన తర్వాత వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నట్లయితే ఆ పాదాలకు కూడా పుష్పాలతో అలంకరించాలి. అలాగే ఎర్రటి పుష్పాలతో అలంకరించుకుంటే చాలా మంచిది. లేకపోతే మీకు స్తోమతకు తగ్గట్టుగా ఏ పుష్పాలతోనైనా మనం పూజ గదిని అలంకరించుకోవచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన తులసి దళాల మాలను సమర్పించినట్లయితే మనకు అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. మనం మన ఇల్లంతా భోగభాగ్యాలతో నిండిపోతుంది. వెం వెంకటేశ్వర స్వామికి తులసి దళాల మాల ఎంతో ప్రీతికరమైనది కాబట్టి మనం వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించుకోవాలి. అలాగే చామంతి పూలను కూడా దేవుడికి పెట్టుకున్న తర్వాత మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు మన దగ్ మనం స్తోమతకు తగ్గట్టుగా బెల్లం కానీ పటిక చక్కెర కానీ నైవేద్యంగా పెట్టుకోవచ్చు. లేకపోతే పండ్లు ఫలాలను కూడా మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అయితే వెంకటేశ్వర స్వామికి ఏకాదశి రోజున ఉపవాసం అయితే చాలామంది ఉంటా ఉంటూ ఉంటారు. అయితే ఆ రోజు కనుక మనం ఉపవాసం ఉన్నట్లయితే మనకు ఎన్నో జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మనం అన్ని రోజులు పూజ చేసింది ఒక వి ఒక విధమైతే ఏకాదశి రోజున మనం పూజ చేస్తే మనకు వెయ్యి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కొంతమంది ఏకాదశి రోజున అయితే ఉపవాసం ఉంటూ ఉంటారు. వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. అయితే వాళ్ళు తెలిసి తెలియక కొన్ని ఆహార ఆహార పదార్థాలను అయితే తింటూ ఉంటారు. ఒక్క పూట మాత్రమే ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, అల్లం ఎల్లిగడ్డ అన్న మనం తినే ఆహారంలో అస్సలు ఉండకూడదు. వీలైనంత వరకు వేరుశనగలు కానివ్వండి, శనగలు కానివ్వండి మనం తీసుకున్నట్లయితే మనకు మంచి జరుగుతుంది. అలాగే మనకు వెంకటేశ్వర స్వామికి వేరుశనగలు అంటే చాలా ఇష్టం కాబట్టి వేరుశనగలు కూడా మనం ఆ రోజు సాయంత్రం పూట మనం తీసుకోవచ్చు. అలాగే సాయంత్ర సమయంలో మనం వెంకటేశ్వర స్వామికి ఏకాదశి రోజున అంటే రేపు ఎంతో విశిష్టమైన మాతాత్రయ ఏకాదశి కాబట్టి ఆ రోజు సాయంత్రం, రేపు సాయంత్రం మనం మళ్ళీ తలస్నానం చేసి మనం వెంకటేశ్వర స్వామికి గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి ముందు ఒక ఐదు నెయ్యి దీపాలను వెలిగించినట్లయితే మనకు అంతా మంచి జరుగుతుంది. అలాగే తులసి తులసి మొక్కను కూడా మనం పూజించాల్సి ఉంటుంది. మన ఇంట్లో ఉన్న తులసి కోటకు పూజ చేయి చేసుకోవాలి. అలాగే తులసి ముందు మనం దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది, హారతి ఇవ్వాలి. అలాగే వెంకటేశ్వర స్వామి గుడిలో మనం ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసినట్లయితే మనం ఆరోగ్యాల ఆరోగ్యంతో ఉంటాము. అలాగే మన కుటుంబం ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కోకుండా ఎంతో సుఖ సంతోషాలతో మన కుటుంబం ఉంటుంది. కాబట్టి మనం రేపు గనక మనం వెంకటేశ్వర స్వామి గుడిలో ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసినట్లయితే మనకు అంతా మంచి జరుగుతుంది. వెంకటేశ్వర స్వామికి మనం పూజ చేసుకోవాలి. ఈ విధంగా పూజ చేసుకున్నట్లయితే మనం ఏకాదశి రోజున గనక మనం ఉపవాసం ఉన్నట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇలా మాతాత్రయ ఏకాదశిని గనక మనం ఈ విధంగా పూజ చేసుకున్నట్లయితే మనకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మన కుటుంబం ఎప్పుడు సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో మన కుటుంబం బాగుంటుంది కా బాగుంటుంది. ఈ రేపు గనక మనం వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.